మంచిది. దేవుణ్ణి ఎలా ఘనపరచగలం, దేవుణ్ణి ఘనపరిస్తే ఏం జరుగుతుంది అన్న విషయాలు మనం ఈరోజు ధ్యానం చేయబోతా ఉన్నాం. స్తుతించటం ద్వారా ఘనపరుస్తాం, కృతజ్ఞత చెల్లించటం ద్వారా ఘనపరుస్తాం. ఈ రెండు మాటలు అరవై తొమ్మిదో కీర్తనలో ఉన్నాయి. ముప్పయో వచనములో
దేవా, నీ దక్షిణ నన్ను కీర్తనలతో
కాదమ్మా, కీర్తనలతోనూ దేవుని నామమును స్తుతించటం ద్వారా దేవుని నామాన్ని స్తుతించాలి.
దేవుని నామమును
కృతజ్ఞతాస్తుతులతోనూ ఘనపరుస్తాను.
నేను ఆయనను ఘనపరచు.
అంటే దేవుని నామాన్ని స్తుతించటం ద్వారా, దేవుని నామాన్ని ఘనపరచటం ద్వారాగా, కృతజ్ఞత ద్వారాగా ఘనపరచటం ద్వారాగా దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. ప్రతి నెలలో కూడా కృతజ్ఞత ద్వారా మరి ఘనపరుస్తూ ఉన్నారు. మరి దేవుని నామాన్ని కూడా ఘనపరచటం ద్వారాగా వారికి నిండైన దీవెనలు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని దేవుడే సెలవిచ్చాడు. దేవుని వాక్కు ఏమి సెలవిచ్చిందంటే రెండో అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథంలో ముప్పై వచనం లాస్ట్లో, కావున యెహోవా వాక్కు ఏదనగా నన్ను ఘనపర్చిన వారిని నేను ఘనపరుచుదును. కృతజ్ఞతతో ప్రతి నెలలో ఈ కుటుంబం దేవుణ్ణి ఘనపరుస్తున్నారు కాబట్టి దేవుడి కుటుంబాన్ని ఘనపరచునుగాక. ఇది ఎంత గొప్ప విషయం అండి. మనం ఘనపరచటంలో తప్పు లేదు, కానీ అది మామూలే. కానీ దేవుడు మనల్ని ఘనపరచటం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి కృతజ్ఞత చెల్లించటం అంటే ఎంత గొప్పదో, దానివల్ల మనం ఎంతగా ఘనపరచబడతామో లేఖనాల్లో రాయబడి ఉంది. అందుకని కృతజ్ఞత చెల్లించటం మంచిది అన్న సత్యాన్ని మీరు గమనించాలి. అందరూ నిజంగా కృతజ్ఞత చెల్లిస్తానే ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే అందరూ ప్రతి నెలలో చెల్లించకపోవచ్చు, కొంతమంది ప్రతి నెలలో చెల్లిస్తూ ఉన్నారు, కృతజ్ఞత అర్పణ కూడా చెల్లిస్తున్నారు. కొంతమంది అకేషనల్గా సందర్భాన్ని బట్టి స్వస్థత కలిగినప్పుడు, పాస్ అయినప్పుడు, ఏదన్నా కార్యం జరిగినప్పుడు తప్పనిసరిగా కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మరి మనం కానీ కృతజ్ఞత చెల్లించకపోతే దేవుడు ఘనపరిచే ఛాన్స్ని మనం మిస్ అవుతాం అన్నమాట. చాలామంది ఎలా మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు దేవుడు వచ్చే ఛాన్స్ని చేతులారా పోగొట్టుకుంటున్నారన్నమాట. నిజంగా దేవుడు అందరిలో ఉన్నతంగా ఉంచటము, హెచ్చించటము, ఘనపరచటం అంటే మామూలు విషయం కాదు కదా. ఆ ఛాన్స్ని కృతజ్ఞత చెల్లించిన వారు మిస్ అవుతున్నారు, పోగొట్టుకుంటున్నారు. కానీ కొంతమంది పొందుకోగలుగుతున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం లాస్ట్ మాట చదువుదాం. అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. దేవుని నామము అందరికీ తెలుసు కదా, కానీ నామాలు కూడా ఉన్నాయి, నొసలకు పెట్టుకునేవి కాదు, ఏమ్మా స్తుతించేవి. ఆయన నామము స్తుతించదగింది. ఎప్పుడు? ఎల్లకాలము, ఉదయం మొదలుకొని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతించదగినది అని చెప్తున్నాడంటే ఎంత గొప్ప విషయమో కదా. కాబట్టి దేవుని నామాన్ని మనం స్తుతిస్తూ ఉంటే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని నామాన్ని మనం ఘనపరుద్దాం. దేవుని నామం ఘనపరిస్తే దేవుడు కుటుంబాన్ని ఘనపరుస్తాడు, కార్యాలు జరిగిస్తాడు, కృతజ్ఞత అర్పణ అంగీకరిస్తాడని నేను ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుని నామాల్లో మీ అందరికీ తెలుసు, ఒకటి యెహోవా ఈరే. దేవుని నామములో యెహోవా ఈరే ఈ పేరు ఎవరు పెట్టారయ్య అంటే అబ్రహాము గారు పెట్టారు. అబ్రహాము గారు ఎందుకు పెట్టాడు అంటే ఏమ్మా యెహోవా ఈరే అంటే అర్థం ఏమిటంటే దేవుడే చూసుకుంటాడు అని. మనం యెహోవా ఈరే అని మనం స్తుతించినప్పుడు ఆయనే చూసుకుంటాడు, ఏదైనా ఆయనే చూసుకుంటాడు కదా. అవసరమైన దాన్ని ఆయనే చూసుకుంటాడు, తగిన సమయంలో ఆయనే చూసుకుంటాడు, తగిన చోట ఆయనే చూసుకుంటాడు, తగిన దాన్ని ఆయనే చూసుకుంటాడు. ఇవన్నీ ఆడ జరిగింది. అది గొర్రె పిల్లేదేమో అని కదా. మరి తగిన సమయంలో కత్తి ఎత్తినప్పుడు, కత్తి దించేటప్పుడు దేవుడు పిలిచాడు కదా. ఫలానా ఏ ఏ కొండ మీద అయితే ఇవ్వమన్నాడో ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడే అక్కడ ఉంది. అక్కడ గొర్రె కాకుండా పంది ఉంటే ఏమయ్యేది?
పనికొచ్చేది కాదుగా. అంటే సరైందే, దేవుడు సరైందే పెట్టాడు తగిన సమయంలోనే. దేవుడు ఆ విధంగా మన అవసరాలన్నీ మనకు కావాల్సినన్ని చూసుకొనులాగున ఒక్కసారి మనం యెహోవా నామాన్ని ఘనపరుద్దాం. యెహోవా ఈరే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజంగా మనం దేవుని నామం ఘనపరచటం చాలా మంచిది. ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమా అదేవిధంగా యెహోవా రాఫా, ఇది ఎవరు పెట్టింది కాదు, దేవుడే చెప్పాడు. మోషేతో చెప్పాడు. ఏంటంటే ఐగుప్తులో కలిగినటువంటి రోగాలు రానీయకపోవటమే కాదు, వచ్చినటువంటి వాటిని స్వస్థపరిచేవాడు, నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అన్నాడు కదా. అనారోగ్యము లేకుండా చేస్తాడు, సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చులాగున మనం దేవుని నామాన్ని ఘనపరచాలి. దేవుని నామాన్ని ఎప్పుడైతే ఘనపరుస్తామో ఆయనప్పుడు ఏ బలహీనతలున్నా దేవుడు స్వస్థపరుస్తాడు. యెహోవా నామాన్ని ఘనపరుస్తామండి. యెహోవా రాఫా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిజంగా మనం యెహోవా రాఫాను స్తుతిస్తే అనారోగ్యాలు పోతాయి, స్వస్థతలు వస్తాయి, ఆరోగ్యం కలుగుతుంది. ఈ కుటుంబానికి దేవుడు అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చును గాక. దేవుని నామాన్ని ఉచ్చరించటము చాలా మంచిదని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. యెహోవా నిస్సి, ఇది మోషే గారు పెట్టాడు. మోషే గారు పెట్టాడు. అమాలేకీయుల మీద జయం పొందినప్పుడు నిజంగా ఆయన ధ్వజమై నిలిచినప్పుడు యెహోవా ధ్వజమని మోషే గారు పెట్టాడు పేరు. యెహోవా నిస్సి అంటే యెహోవా ధ్వజము కదా. మనం ఒకప్పుడు యేసయ్య నమ్ముకోనప్పుడు పాటలు పాడేవాళ్ళం కదా. మా నాన్నగారు శ్రీరాంజనేయ యుద్ధంలో నటించారు. దాంట్లో హనుమంతుడు వేసి వేశారు. దాంట్లో పద్యం పాడాడు మా నాన్నగారు, జెండాపై కపిరాజు అని. కదా. అర్జునుడు రథానికి కపిరాజు ఉంటుంది, ఎగురుతూ ఉంటుంది. చూసా మన ఇళ్ళ మీద, మన ఇంటి ముందు ఇళ్ళ మీద, ఆ పక్కన ఇళ్ళ మీద, చాలా ఇళ్ళ మీద ఇక్కడ ఉంది కదా. మనకు దగ్గరలో పరిటాల్లో చాలా అడుగులు ఎత్తున పెట్టారు. అక్కడ జెండాలు అమ్ముతూ ఉన్నారు కదా, చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు కదా. ఎవరి నమ్మకాలు వాళ్ళు అన్నట్టు. కానీ మనమైతే యెహోవా నిస్సి, ఆయనే మన ధ్వజం. అందుకనే ఆయన స్తుతించేటప్పుడు చేతులెత్తి స్తుతించటం మంచిది. చేతులు ఎత్తటం ద్వారా విజయం వచ్చింది. అక్కడ చేతులు దించినప్పుడు ఇశ్రాయేలు ఓడిపోయారు. చేతులు ఎత్తిన ఎత్తినప్పుడు అమాలేకీయులు ఓడిపోయారు. ఇజ్రాయేలుకి జయం వచ్చింది. అందుకనే మనమందరం కూడా చేతులెత్తి యెహోవా నిస్సి అందాం. యెహోవా నిస్సి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు మన బిడ్డలకి జయ జీవితాన్ని అనుగ్రహించును గాక. రాగశ్రీకి, నవనీష్కి దేవుడు విజయాన్ని చేకూర్చును గాక. ఆయన ధ్వజమై నిలిచి విజయాన్ని చేకూర్చును గాక. విజయపు బాటలో నడిపించును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని నామాన్ని ఉచ్చరించటం అన్నది చాలా మంచిది అన్న విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. అలా దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడని దేవుడే స్వయంగా చెప్పాడు. లేఖనాలు కూడా తెలియచేసినాయి. ఆ విషయాన్ని మనం చూసాం, చదివాం. అందుకని మనం వాక్యంలో ఉన్న ప్రకారంగా చేస్తేనే మనం వాటిని పొందుకోగలుగుతాం. వాక్యానికి వ్యతిరేకంగా చేస్తే పొందుకోలేం, కానీ వాక్యంలో ఉంటే మాత్రం చేద్దాం, పొందుకుందామని మీ అందరికీ మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. ఎబెనేజర్, ఈ ఈ ఈ పేరు ఎవరు పెట్టారు? ఎబెనేజర్ ఆ సమూయేలు పెట్టాడు. ఎబి ఎందుకంటే ఎంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడని సమూయేలు ఎబెనేజర్ అని పేరు పెట్టాడు. సమూయేలు మొదటి గ్రంథం ఏడో అధ్యాయం పన్నెండవ వచనములో ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని ఎబెనేజర్ అనే పేరు పెట్టాడు. ఎబెనేజర్ అని మనం స్తుతిస్తే ఇప్పటిదాకే కాదు, ఎప్పటిదాకైనా సరే ఆయన సహాయం చేస్తానే ఉంటాడు. ఆయన మనకు సహాయము చేయలాగున ఎబెనేజర్ని మనం నామాన్ని ఘనపరుద్దాం. ఎబెనేజరే కదా, పాట కూడా ఉంది కదా, ఎబెనేజరే ఎబెనేజరే పాడతారు కదా కదా. నిజంగా వాళ్ళందరూ పాటల్లో ఎందుకు ఈ నామాలు పెట్టి ఘనపరిచారంటే కారణం ఇదేనన్నమాట. ఆ సత్యాన్ని మనం గమనించాలని మరి నేను చెబుతా ఉన్నాను. మరి సంవత్సరం అంతా ఈ కుటుంబం బ్రతుకు దినములంతా కూడా దేవుడు సహాయకుడుగా ఉండును గాక. ఇంకా యెహోవా రోహి, యెహోవా రోహి అంటే యెహోవా నా కాపరి అని అర్థం. కాపరి ఏమ్మా? యెహోవా రోహి అని మనం స్తుతించినప్పుడు ఆయన కొదువు లేకుండా చేస్తాడు, సమృద్ధినిస్తాడు, సేద తీరుస్తాడు, కాచి కాపాడుతాడు, కృపాక్షేమాలు అనుగ్రహిస్తాడు, అభిషేకిస్తాడు. ఏమ్మా? నిండి పొర్లేలా చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఈ నామాన్ని మనం గణపరిచినప్పుడు దేవుడు ఎన్ని చేస్తాడని ఇరవై మూడో కీర్తన మనకు తెలియజేస్తుంది కదా. కాబట్టి యెహోవా రోహిని మనం గణపరుద్దాం. యెహోవా రోహి, హల్లెలూయా. దేవుని గణపరచటం ద్వారా దేవుడు ఇవన్నీ జరిగిస్తాడు. కాబట్టి గాఢాంధకారములో సంచరించవలసిన కూడా భయపడాల్సిన పనే లేదు, అపాయం రాకుండా చేస్తాడు కదా. మరణ భయాన్ని తొలగిస్తాడు. దేవునికి స్తోత్రం. మరణ భయం లేకుండా దేవుడు చేయునుగాక. ఇంకా యెహోవా షాలేము, ఎవరు పెట్టారు ఈ పేరు కదా? కదా ఇప్పుడు ఎవరెవరు పెట్టింది మనం నేర్చుకుంటా ఉన్నాం, తెలుసుకుంటా ఉన్నాం. చూసుతున్న దేవుడు అని ఆఖరి పెట్టింది కదా. ఆ పేర్లు ఉన్నాయి కదా, వాళ్ళు గణపరిచింది. యెహోవా షాలేం అని పెట్టింది ఎవరు? ఏ సందర్భంగా పెట్టారు చెప్పండి? ఇంకా కొంచెం ఇంకొకసారి ఇంకో చెబుతా. కాదు, గిద్యోను పెట్టి గిద్యోను దగ్గరికి యెహోవా దూత వచ్చినప్పుడు, సో న్యాయాధిపతుల గ్రంథం చూడండి, ఏమో ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడు.
అప్పుడు గిద్యోను యెహోవా నామమును పడి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను.
యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టాడు. అంటే తర్జుమా చేశారు, ఇదే షాలేం అంటే. యెహోవా షాలేం అంటే సమాధానకర్త అని పేరు పెట్టింది గిద్యోను. ఎందుకు ఇక్కడ గిద్యోను పెట్టాడంటే ఆయన యెహోవాను చూశాడు. నానుడు ఏంటంటే దేవుణ్ణి చూసిన వాడు బతకడు అని అప్పుడున్నటువంటి ప్రచారం. కాబట్టి నేను దేవుణ్ణి చూశాను, నేను బతకను అన్నప్పుడు దేవుడు చెబుతాడు, యెహోవా అంటాడు, నీకు సమాధానము, నువ్వు భయపడొద్దు, నువ్వు సావవు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అందుకని యెహోవా షాలేం అన్నాడు. సమాధానకర్త, మరణ భయం తొలగించి, భయాన్ని తొలగించి సమాధానం ఇచ్చాడు. మరణ భయాన్ని తొలగించి అసమాధానములో ఉన్న కుటుంబానికి దేవుడు సమాధానము కలుగు చేయునట్లుగా మనం యెహోవా షాలేం అని చెబుదాం. యెహోవా షాలేం. నిజంగా దేవుని స్తుతించటం, దేవుని నామాన్ని మహింపరచటం ఎంతో మంచిది అని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతా ఉన్నాం కదా. మీరు కావాలంటే కీర్తన ఇరవై తొమ్మిదో అధ్యాయంలో దావీదు రాస్తాడు, పదకొండో వచనం చూద్దాం.
యెహోవా తన ప్రజలకు బలమును
తన ప్రజలకు బలాన్ని అనుగ్రహించి
సమాధానము.
సమాధానమును అనుగ్రహించి ఆశీర్వదించును. యెహోవా షాలేం నిజంగా సమాధానాన్ని ఇచ్చి ఈ కుటుంబాన్ని వచ్చిన మనందరినీ ఆశీర్వదించును గాక. దేవుడు ఆశీర్వదిస్తాడని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్ ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? ఎవరు పెట్టలే, దేవుడే చెప్పాడు. దేవుడే చెప్పాడు. అబ్రహాం ఎవరితో చెప్పాడంటే అబ్రహాంతో చెప్పాడు కదా. పదిహేడో అధ్యాయం అది ఆది కాండంలో
యెహోవా అతనికి ప్రత్యక్షమై
దేవుడు ప్రత్యక్షమై నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి అంటే ఎల్ షదాయ్ అని.
సర్వశక్తిగల
కాబట్టి ఏం చేయబోతున్నాడు?
నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని.
నిబంధన చేసి అత్యధికముగా అభివృద్ధి పొందిస్తాడు. ఎందుకంటే ఎవరైతే ఎల్ షదాయ్ అని ఆయన నామాన్ని ఘనపరుస్తాడో వాళ్ళని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు దేవుడు కదా. సంతానం పొందటమే అసాధ్యం అనుకున్న సమయంలో చూడు, ఆకాశ నిబంధన చేస్తున్నాను నేను, నేను నిబంధన చేయబోతున్నాను కదా. ఆకాశ నక్షత్రాలు లేక, సముద్ర ఇసుక రేణువులు లేక నీ సంతానాన్ని నేను చేయబోతున్నాను అని దేవుడు వాగ్దానం చేశాడు కదా. సంతా నిజంగా సంతానం లేకపోతే, సంతానం కావాలనుకుంటే ఎల్ షద్దైని గణపరచండి. దేవుడు సర్వశక్తివంతుడు కాబట్టి, ఆయనకు అసాధ్యం లేదు కాబట్టి వారసును దయచేస్తాడు. ఎల్ షద్దైని ఆరాధిద్దామండి, గణపరుద్దాం ఎల్ షదాయ్ కదా. ఆ భక్తుడు పాడతాడు, ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడా కదా, శక్తిమంతుడు షదాయ్ ఎల్ షద్. శుభవేళ స్తోత్ర బలి అన్న పాటల్లో ఈ మాట ఉంటుంది. నిజంగా భక్తులు ఎందుకు రాశారు ఈ పదాలు? అమ్మ?
కదా. అది దేవుని ఘనపరచటం అంటే అదే. అలా ఘనపరచటం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎల్షదాయిని మీరు ఘనపరచండి, దేవుడు తప్పనిసరిగా మరి వారసుని మరి దేవాకు అనుగ్రహించును గాక. దేవుడిస్తాడని నమ్మకం చేద్దాం, ఆరాధన చేద్దాం, తప్పనిసరిగా దేవుడిస్తాడని వాక్యం చెబుతూ ఉంది. యెహోవా షమ్మ, యెహోవా షమ్మ మాతో ఉండువడా పాడతాడు కదా, డగ్లాస్ గారు కూడా డాన్స్ చేస్తాడు. యెహోవా షమ్మ ఎక్కడది ఇది, ఎక్కడుంది ఇది? యెహెజ్కేలు గ్రంథం ఇది, అంత తేలిక కాదు కానీ తర్జుమా చేశారు కాబట్టి తెలియదు. అది అవును అవును, అన్ని వాక్యం అంతా అవును
అమ్మాయి
అవును అవును. నలభై ఎనిమిదో అధ్యాయం ఓసారి అమ్మాయి సరిత వాళ్ళ ఇంట్లో చెప్పాను ఒక సందర్భంలో. నలభై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచ్చిన అంటే ఆ ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు.
పద్దెనిమిది వేల దాని కైవారం
ముప్పై ఐదు లాస్ట్లో
యెహోవా
యెహోవా ఉండు స్థలం అని దానికి పేరు పెట్టారు. అంటే ఆయన మనతో ఉంటాడని యెహోవా ఉండు స్థలము అని ఇక్కడ పెట్టబడింది అన్నమాట. దేవుడు మనతో ఉండులాగున, దేవుడు మనతో ఉండులాగున యెహోవా షమ్మా అని దేవుని నామాన్ని ఘనపరుద్దాం. యెహోవా షమ్మా అలా స్తుతిస్తే దేవుడు ఎల్లవేళ మనతో ఉంటాడు. ఆయన ఉండు స్థలం కాబట్టి ఏమ్మా ఇమ్మానుయేలు కూడా మనకు తోడై ఉంటాడు. అవును, అది యేసు ప్రభు వారి పేరు. దాన్ని కొత్త నిబంధనలో చెప్తాడు. అది ప్రవచనం, అది యెషయా ప్రవచనం అది అని చెప్తాడు. కొత్త నిబంధనలో మనం చూస్తాం. కాబట్టి దేవుని నామము ఉచ్చరించినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆశీర్వాదాలు దయచేస్తాడని సంఖ్యాకాండంలో ఉంది. ఈ మాట చెప్పి ముగిస్తాను. ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఇశ్రాయేలు మీద
యెహోవా నీ మీద తన సన్నిధానము ఉదయింపజేసి నీకు సమాధానము కలుగ చేయుగాక.
నా ఆ.
అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన ఆశ్రయించి. దేవుని స్తోత్రం. ఇప్పుడు దేవుని నామాన్ని ఉచ్చరించిన మనందరిని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. కూటం ఏర్పాటు చేసుకున్న కుటుంబాన్ని ఆశీర్వదించి అవన్నీ జరిగించి ఆ కుటుంబాన్ని ఘనపరచును గాక. దేవుడి మాట దీవించును గాక. ఏమని చెప్తారు?